భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు అని నేను అడిగితే మనందరం జవహర్లాల్ నెహ్రూ అని చెప్తాం. కానీ నెహ్రూ కాదు, స్వతంత్ర భారతదేశ మొట్టమొదటి ప్రధాని నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని నేనంటే, అవును, మొట్టమొదటి స్వాతంత్ర భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి, రక్షణ విదేశ వ్యవహారాల మంత్రి కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్. కానీ అదెలా? పదండి ఈరోజు ఇండియా మ్యాటర్స్లో తెలుసుకుందాం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఈ పేరు చెబితేనే భారతీయుల గుండెల్లో దేశభక్తి ఉప్పొంగుతుంది. ఇండియన్ ఇండిపెండెన్స్ ఫైట్లో ఒక అన్సంగ్ హీరోగా, ఆఖరి శ్వాస వరకు భరత భూమి కోసం పోరాడిన వీరుడిగా ప్రతి భారతీయుడి మనసులో చెరిగిపోని ముద్ర వేసుకున్నారు నేతాజీ. తన ఆజాద్ హింద్ ఫౌజ్ సైన్యంతో బ్రిటిషర్ల గద్దెని కదిలించి భారతదేశానికి స్వాతంత్ర పోరాటానికి కొత్త ఊపిరిలూదారు ఆయన. కేవలం ఆజాద్ హింద్ ఫౌజ్ సైన్యాన్ని ఏర్పాటు చేసి బ్రిటిషర్లతో పోరాడడమే కాదు, బ్రిటిషర్లకి కౌంటర్గా మొట్టమొదటి స్వతంత్ర భారతదేశ ప్రభుత్వాన్ని సింగపూర్లో ఏర్పాటు చేసింది కూడా నేతాజీనే. ఆ ప్రభుత్వంలో ప్రధానమంత్రితో పాటు రక్షణ శాఖ, విదేశీ వ్యవహారాల శాఖలను కూడా నేతాజీనే నిర్వహించారు. ఇంకో విషయం తెలుసా? ఈ ప్రభుత్వాన్ని నేతాజీ ఏర్పాటు చేసింది అక్టోబర్లోనే. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఆజాద్ హింద్ ఫౌజ్ స్టోరీ ఎంతో స్ఫూర్తిదాయకమైన అధ్యాయం. పంతొమ్మిది వందల నలభై రెండులో సింగపూర్లో కెప్టెన్ మోహన్ సింగ్ ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించారు. కానీ తరువాత నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఈ సైన్యానికి నాయకుడిగా మారారు. ఈ ఆర్మీ మెయిన్ టార్గెట్ భారతదేశానికి బానిస సంకెళ్ల నుంచి విముక్తి ప్రసాదించి బ్రిటిష్ పాలనను తరిమి కొట్టడమే. ఈ సైన్యంలో రాణి ఆఫ్ ఝాన్సీ రెజిమెంట్ అనే మహిళా రెజిమెంట్తో సహా దాదాపు ఎనభై ఐదు వేల మంది భారతీయ సైనికులు ఉండేవాళ్ళు. ఆజాద్ హింద్ ఫౌజ్ కి జపాన్ భారీగా మద్దతు ఇచ్చింది. జపాన్ సపోర్ట్తోనే పంతొమ్మిది వందల నలభై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన నేతాజీ ఆజాద్ హింద్ ప్రభుత్వాన్ని కూడా స్థాపించారు. దీనిని అనేక దేశాలు కూడా గుర్తించాయి అప్పట్లో. ఇక ఈ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఐఎన్ఏ మయన్మార్ ఇంఫాల్ సరిహద్దుల్లో బ్రిటిష్ సైన్యంతో పోరాడింది. చివరికి ఈ సైన్యం యుద్ధంలో ఓడిపోయిన ఆజాద్ హింద్ ఫౌజ్ త్యాగం, ధైర్యం భారతీయ ప్రజలలో స్వాతంత్ర స్ఫూర్తిని మరింత బలోపేతం చేసింది. బ్రిటిష్ ప్రభుత్వం గద్దె ఈ సైన్యం దెబ్బకు కదిలింది అంటే నేతాజీ సైన్యం చేసిన పోరాటం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఈ సైన్యం పోరాటమే స్వాతంత్ర ఉద్యమానికి కొత్త ఊపిరిలూదింది, సరికొత్త శక్తినిచ్చిందని చెప్పొచ్చు. ఇప్పటికీ నేతాజీ ఆజాద్ హింద్ ఫౌజ్ సైన్యాన్ని దేశభక్తికి, ధైర్యానికి చిహ్నాలుగా భారతీయులంతా చెప్పుకుంటారు. అంతేకాదు, ఆజాద్ హింద్ ఫౌజ్ సైన్యాన్ని నడిపే టైంలో నేతాజీ ఇచ్చిన జై హింద్, నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వేచ్ఛని ఇస్తాను వంటి నినాదాలు ప్రజలను ఎంతో ప్రభావితం చేశాయి. ఈ నినాదాలు ఈనాటికి ప్రతి భారతీయుడికి స్ఫూర్తినిస్తుంటాయి.
ఏది ఏమైనా భారతదేశ తొలి ప్రభుత్వం ఏర్పాటు చేసింది అక్టోబర్ ఇరవై ఒకటినే. అది సింగపూర్లో నేతాజీ ఏర్పాటు చేసి దానికి ఆయనే ప్రధానిగా ఉన్నారు. అందుకే అక్టోబర్ ఇరవై ఒకటి భారతీయులందరికీ అంత ఇంపార్టెంట్. సో ఇది ఇవాళ ఇండియా మ్యాటర్స్. మరి నెక్స్ట్ వీక్ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.